ఓం శ్రీ పద్మ పురాణంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం పద్దెనిమిదవ రోజు పారాయణ. నారదుడు చెప్పిందంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పతనమును వివరించి చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్నానాది విధుల్ని ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసిందిగా అని కోరితే ఇలా చెప్పసాగడం చెప్పడం జరిగింది. ఓ మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడై అశ్వీజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. వ్రతస్థుడైన వాడు తెల్లవారుజామునే లేచి చెంబుతో నీళ్లు తీసుకొని తూర్పు దిశగా గాని ఊరి వెలుపలుగా గాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకొని తలకు గుడ్డ చుట్టుకొని ముఖాన్ని నియమించి ఉమ్మి వేయడం మొదలైనవి చేయకుండా మూత్ర పురీషాలను విసర్జించాలి. పగలు గాని సంధ్యల్లో గాని అయితే ఉత్తరాభిముఖంగాను, రాత్రులైతే దక్షిణాభిముఖంగాను ఈ అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్ర అవయవాన్ని చేతపట్టుకొని మట్టితోటి శుభ్రం చేసుకొని లింగమందు ఒకసారి, గుదమందు మూడుసార్లు నీళ్లతోనూ, రెండు సార్లు మట్టితోనూ, అపానమందు ఐదు సార్లు అపానమందు ఐదు సార్లు, లింగమందు పదిసార్లు నీళ్లతోనూ, రెండింటి అందున మట్టితో ఏడు సార్లు, ఈ విధంగా గృహస్థులకు శౌచవిధి చెప్పబడి ఉంది. ఈ శౌచం బ్రహ్మచారికి దీనికంటే రెండు రెట్లు, వానప్రస్థులకు మూడు రెట్లుగాను, యతులకు నాలుగు రెట్లుగాను నిర్ణయించబడింది. ఇది పగలు జరిపే శౌచం. ఏ ఆశ్రమం వాళ్ళైనా సరే రాత్రిపూట ఇందులో సగం ఆచరిస్తే చాలు. ఆతృతపరులైన వాళ్ళు అందులో సగం, ప్రయాణాల్లోనూ మార్గమధ్యంలోనూ ఉన్నవాళ్ళు అందులో సగాన్ని పాటించాలి. కర శరణాంగది శౌచకర్మ చేసుకుని వాళ్ళు ఆచరించే కర్మలేవి కూడా తత్ఫలితాలను ఇయ్యవు. దంతవదానం. ముఖమార్జనం చేయని వాళ్లకు మంత్రాలు పట్టి ఇవ్వవు. కాబట్టి ముఖమును జిహ్వను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మంత్రం: ఆయుర్బలం యశోవర్చ ప్రజ పశువసూని చ బ్రహ్మ ప్రజ్ఞాం చ మేధాం చ త్వన్నో దేహిన దేహి వనస్పతే అనే మంత్రం పఠిస్తూ పాలవృక్షం యొక్క పన్నెండు అంగుల శాఖతో దంతధావనం చేసుకోవాలి. పళ్ళు తోముకోవడం చేసుకోవాలి. క్షయతిథుల్లోనూ ఉపవాస దినాల్లోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష సప్తమి, సూర్య చంద్రగ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ఉప ఉపనదిల్లోనూ ఉపవాస దినాల్లో, పాడ్యమి అమావాస్య దినాల్లో ఈ దంతధావనం అయితే చేయకూడదు. ముళ్ళ చెట్లు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతధావనం చేసుకోకూడదు. ఇలాంటి చెట్లతో దంతధావనం చేసుకోకూడదు. దంతధావనం తర్వాత భక్తి నిర్మల బుద్ధి కలవాడే గంధ పుష్ప తాంబూలాలను గ్రహించి శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి అక్కడి దైవతాలకు ఆర్ఘ్య పాద్యాది ఉపాసారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాన్ని సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను చేయాలి. దేవాలయాల్లో కానీ గాయకులు, నర్తకులు, తాళ మృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్ళందరినీ విష్ణు స్వరూపులుగా భావించి పుష్ప తాంబూలాదులతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం, భగత్ ప్రతీకారాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తనం ఒక్కటే ఆ భగవంతునికి సంతోషాన్ని కలిగిస్తుంది. నాయనా పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి, తాత, నీ యొక్క నిజమైన నివాస స్థానమేదో చెప్పు అని కోరాను. అందుకు ఆయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారద, నేను వైకుంఠంలో గాని యోగుల హృదయాల్లో గాని ఉండను. కేవలం నా భక్తులు నన్నెక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాలు పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథలను, నా భక్తుల కీర్తనను విని నిందిస్తారో వాళ్ళే నాకు శత్రువులు అవుతున్నారు అని చెప్పారు. హరిహర దుర్గా గణేశ సూర్య ఉపయోగించుకున్న పువ్వులు ఇయ్యండి. ఓ రాజా, దిరిసన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగా, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు కానీ తెల్లటి అక్షతలు కానీ విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపా పుష్పాలు మెల్ మొల్ల పుష్పాలు, దిరిసన పువ్వులు, బంది గురువింద, మహారథి పుష్పాలు ఇవి ఈశ్వరుడికి పూజించేందుకు తగవు. ఈశ్వరుడికి ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు తులసి దళాలతో వినాయకుడిని, గరికతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుడిని పూజించకూడదు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా ఓ దేవా, మంత్రక్రియాదిక లోపభూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైన దగునుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకొని నృత్యగానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివపూజను కానీ విష్ణు పూజను కానీ ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడిపడిన వాళ్ళే వైకుంఠాన్ని పొంది తీరుతారు. దీంతో పంచమ అధ్యాయం సమాప్తం. ఆరవ అధ్యాయం. నారదుడు ఇంకా ఇలా చెబుతున్నాడు. రాజా, మరింత వివరంగా చెబుతాను విను. వ్రత వ్రతస్థుడు మరో రెండు గడియల్లో తెల్లవారుతుందనగా నిద్రలేసి శుచి అయి నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకుని నది వద్దకు వెళ్ళాలి. చెరువుల్లో కానీ, దైవ నిర్మిత జలాశయాల్లో కానీ, నదుల్లో కానీ, సాగర సంగమాల్లో కానీ స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు ఆర్ఘ్యాలు ఇవ్వాలి. ఆర్ఘ్యమంత్రం. ఉపరి నమః కమలనాభాయ నమస్తే జలసాయిని నమస్తేస్తు హృషికేశ గృహానార్ఘ్యం నమోస్తుతే. ఉపరి విధంగా ఆర్ఘ్యాదలిచ్చి దైవ ధ్యాన నమస్కారాలు చేసి, ఓ దామోదరా, ఈ జలమందు స్నానం చేయుటకు ప్రయత్నించుతున్నాను. నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవును గాక. ఏ రాధారమణ విష్ణు కార్తీక వ్రత స్నానం ఆడుసున్న నా ఆర్ఘ్యాన్ని స్వీకరించదుగాక. ఇంకా స్నాన విధి ఎలా ఉంటుందంటే, ఇలా వ్రతస్థుడు గంగా, విష్ణు, శివసూర్యుని స్మరించి బొడ్డు లోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరికపప్పు నువ్వుల చూర్ణంతోనూ, ఎదులు తులసి యొక్క మొదలి మన్నుతోనూ స్నానం చేయాలి. విధియా సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథుల్లోనూ నువ్వులతోనూ ఉసిరి పండ్లతోనూ స్నానం చేయకూడదు. ముందుగా శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్ర స్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి. భక్తి గమ్యుడే ఎవడు దైవ దేవకార్యార్థ త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వ పాపహరుడైన ఆ విష్ణువు సన్ ఆ విష్ణువు నన్ని స్నానం చే పవిత్రుని చేస్తారు. విష్ణాజ్ఞపరులైన ఇంద్రాది సమస్త దేవతలు నన్ను పవిత్రుని చేయుదురుగాక. రహో యజ్ఞ మంత్రబీజ సంయుతాలైన వేదాలు వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారలు, నద నదులు, సప్తసాగరాలు, హ్రదాలు నన్ను పవిత్రుని చేయుగాక. ముల్లోకాల్లోనూ గల అరుంధ అరుంధత్యాది పతివ్రతమాతలులు, యక్ష సిద్ధ గరుదాదులు, వాసదులు, పర్వతాలు నన్ను పవిత్రుని చేయుగాక. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతి యందు పవిత్రాన్ని ధరింపజేసి దేవ రుచి పితృ తర్పణాలు విధిగా చేయాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడువబడుతున్నాయో అన్ని సంవత్సరముల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలుష్టానం కాలానుష్ఠానం సంధ్యావందనాన్ని నెరవేర్చుకొని విష్ణు పూజన చేయాలి. పిదప ఆర్ఘ్యమంత్రం. ప్రతిపత్ కార్తీక మాసే స్నాతస్య విధినామమ గృహానార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరే అనే మంత్రంతో గంధ పుష్ప ఫలాలతో కూడిన ఆర్ఘ్యాన్ని క్షేత్ర తీర్థ దైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేద పారాయణులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాదులిచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు తీర్థాని దక్షిణే పాదే వేదాస్త ముఖమాశ్రిత సర్వాంగే స్వాశ్రిత దేవ పూజితో సింహ దర్శయ. కుడి పాదమందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయములందు సర్వదేవతలతో అలరారి ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రునవుతున్నాను అని అనుకోవాలి మనసులో. అటు మీదట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణ ఆచరించి దేవతలచే నిర్మించబడి మునులచే పూజింపబడిన విష్ణు ప్రేయసుకు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారం పాపాలను నాశనం చేయగాక అనుకుని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడే హరికథ పురాణ శ్రవణాదుల్లో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకం, పాపమారకం, సద్బుద్ధిదాయకం, పుత్ర పౌత్ర ధనప్రదం, ముక్తికారకం, విష్ణు ప్రీతికరమైన కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదని అంటున్నారు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు ఐదు ఆరు పద్య అధ్యాయములు సమాప్తం. పద్దెనిమిదో రోజు పారాయణం సమాప్తం. ఏవైనా మంత్రాల్లో తప్పులు చదివితే నన్ను క్షమించండి. అలాగే మన వీడియోస్ని కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్కు మీ సపోర్ట్గా కొంచెం లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.